హలో అండి, మా ఇంటికి ఎవరు వచ్చారో చూసారా? వీడి పేరు చార్లీ అండి. మా పిన్ని వాళ్ళదనమాట ఇది. రీసెంట్గానే తెచ్చుకున్నారండి వాళ్ళు కూడా. ఒక సిక్స్ మంత్స్ ఉంటుందేమో దీనికి ఏజ్. చూడండి, రాగానే అది అసలు ఫస్ట్ అయితే దాన్ని కొంచెం ఏసీ అలవాటు అన్నారని ఏసీ రూమ్లో పెట్టాము. వాడు లేకపోతే ప్రశాంతంగా ఉండేదేమో. వీడు చూడండి అసలు దాన్ని అసలు మనశ్శాంతిగా ఉండనివ్వకుండా అది కూడా ఊరుకోలేదండి. అంటే సెల్ఫ్ ప్రొటెక్షన్ అనమాట. అదే పప్పీ కదా, ఫస్ట్ కొంచెం భయపడింది, తర్వాత చూడండి ఎంత రివర్స్ అయిపోయిందో. వీడు ఆడుకోవడానికి వెళ్తున్నాడు, అదేమో అదిగో అలా గీరేసింది అనమాట వీడిని పట్టుకుని. ఇద్దరు చాలాసేపు కొట్టుకున్నారండి అలాగే. తర్వాత ఇంకా అసలు ఏంట్రా ఇలా కొట్టుకుంటూనే ఉంటారా ఈవినింగ్ వరకు అనేసి అంటే అది మధ్యలో గట్టిగా గీరేసినట్టుంది పాపం. చూడండి, కొట్టేసింది మమ్మీ అన్నట్టు వచ్చిన ఒళ్ళో పడుకున్నాడు. తప్పు నాన్న, మన ఇంటికి వచ్చాడు కదా, తమ్ముడు కదా అని అంటే మళ్ళీ వెళ్ళి ఆడుకోవడానికి ట్రై చేశాడండి. చెప్తున్నాను అనమాట వాడికి, అదే తప్పు నాన్న అలా కొట్టుకోకూడదు అని. కాసేపు వాడి దగ్గరికి వెళ్తే చాలా అది అటాకింగ్ మోడ్లోకి వచ్చేస్తుంది. సరే ఇంకా ఇలా కొట్టుకుంటున్నారని నేను కాసేపు ఎత్తుకుంటే వాడు చూడండి పైకి కిందకి కిందకి పైకి మంచం నుంచి దూకుతూనే ఉన్నాడు చూడండి. అదిగో పాప వాడికేమో ఆడుకోవాలని ఉంది. మేల్ డాగ్ అయినా కూడా పప్పీ కదా, దానివల్ల వీడు ఏం అనట్లేదు, ఆడుకోవడానికే చూస్తున్నాడు. అదే అడల్ట్ అనుకోండి ఇంకా వాటిని ఆపలేం. చూడండి ఎంత చక్కగా తిరుగుతూ ఇల్లంతా తిరుగుతూ ఆడుకున్నాయి చాలాసేపు. అదైతే ఫస్ట్లో కొంచెం భయపడిందండి, తర్వాత బాగా ఆడింది. కానీ ఆడటం అంటే ఏముంది, ఇదిగో అలా కొట్టుకోవడమే. చూడండి అన్ని గదులు పరీక్షించి వచ్చింది, ప్రతి రూమ్లోకి వెళ్ళి ఏంటి నేను ఇల్లు మారిపోయాను అన్నట్టుగా ప్రతి రూమ్లోకి వెళ్ళి చూసుకుని వచ్చింది ఫస్ట్. వీడు దాని వెనకాలే తిరుగుతూ ఉన్నాడు, కుక్క పిల్లలాగా అంటారు కదా అలాగే తిరుగుతూ ఉన్నాడు. ఇంకా చాలాసేపు ఇంక ఇలానే ఉన్నారండి, ఆడుకోవడం మానేసి ఇంకా అలా కొట్టుకుంటున్నాయని చెప్పి ఇంక తీసుకెళ్ళిపోమన్నాను నేను. వాళ్ళ అన్నయ్య తీసుకెళ్తుంటే బతిమాలాడు చూసారా వద్దొద్దని. వాడు లిఫ్ట్ దాకా తీసుకెళ్ళిపోతుంటే ఇంకప్పుడు వదిలేను, వెళ్ళిపోని బాయ్ చెప్పేసిరా అంటే వాడు కూడా లిఫ్ట్లోకి వెళ్ళిపోయాడు, నేను కూడా వస్తానని. వాడు వాళ్ళ అన్నయ్య తీసుకెళ్ళిపోతున్నాడంటే ఎంత బాధపడిపోయాడంటే చూడండి. పద ఇంట్లో కంటే ఇంక అప్పుడు వచ్చాడనమాట. ఇలా వేరే పప్పి వస్తే ఇలా ఉంటుందండి మా ఇంట్లో. ఇదివరకు బాగా ఎక్కువ వచ్చేవి, ఇప్పుడు తగ్గాయి. కానీ.